హాయ్ అండి, welcome back to our channel Divya Satish vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ములక్కాడ రొయ్యల ఇగురు. సో టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం ఒక కడాయి తీసుకుని దాంట్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లిపాయల్ని చిదుపుకొని వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఎండుమిరపకాయలు, అట్లాగే జీలకర్ర, అట్లాగే పోపు దినుసులు కూడా వేసి బాగా వేగనివ్వాలన్నమాట తాలింపు దినుసులు. ఇప్పుడు ఆ వేగిన తాలింపు దినుసుల్లోకి ములక్కాడ, ఉల్లిపాయలు, అట్లాగే పచ్చిమిరపకాయలు కోసి పెట్టుకున్న ఉంటాయి కదా, అవి వేసేయాలన్నమాట. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఇట్లా కదపాలన్నమాట, గరిటె పెట్టకూడదు. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత రొయ్యలను కూడా వేసేయాలి. నేను తీసుకున్నవైతే హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నాను. మళ్ళీ ఒకసారి ఇట్లా బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు అట్లా ఉడికించిన తర్వాత ఇట్లా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో, లేకపోతే కింద అడుగంటేస్తుంది అనమాట. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ అట్లా వదిలేయాలన్నమాట. తర్వాత సరిపడనన్ని నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసిన తర్వాత ఒక 20 నిమిషాలు మూత పెట్టి ఉడికించాలి. తర్వాత సన్నగా తరిగినటువంటి కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు అప్పుడే దంచినటువంటి వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేయాలి. మూత పెట్టేసిన తర్వాత ఎంతో రుచికరమైనటువంటి రొయ్యలు ములక్కాడ ఇగురు రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, subscribe for my YouTube channel. Thanks for watching. Please do subscribe for my YouTube channel Divya Satish vlogs.